ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇంటికి వెళ్లాలంటే పేదవాళ్లకు అనుమతి లేదని, కోటీశ్వర్లకు మాత్రమే అనుమతి ఉంటుందని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన కోవూరు మండలం మోడేగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించి మాట్లాడారు. తన తండ్రి స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుంచి ఇప్పటి వరకు తాము ప్రజలకు అందుబాటులో ఉంటున్నామని తెలిపారు.
వాళ్ళ ఇంటికి పోవాలంటే చాలా కష్టమైన పని. మీకు అందుబాటులోకి రారు. ఆయన చుట్టూ అంతా కోటీశ్వర్లు, పారిశ్రామికవేత్తలు ఆ ఇంట్లో ఉండేది. వాళ్ళకి మాత్రమే తలుపులు తెరిచుంటాయి, పేదవాళ్ళకి తలుపులు తెరవరు. అంత పెద్ద కోటీశ్వర్లు వాళ్ళు. ఇది మీరు గమనించండి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి టైం నుంచి నా టైం వరకు మీకు అందుబాటులో ఉన్నాం, మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాలు తెలుసుకున్నాం, మీలో ఒకటిగా ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా దాదాపు లక్షా పన్నెండు వందల ఇళ్ళు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. ప్రతి గడపకు వచ్చాను, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనా. ఈరోజు డబ్బు ఎత్తుకొని వస్తున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన నాయకుల్ని యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇచ్చి కొనుక్కుంటున్నారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రం డబ్బులకు అమ్ముడు పోవడం లేదు. మధ్యలో ఎవరైతే వచ్చి నా దగ్గర పనులు చేయించుకుని అన్ని విధాల ఈ ఐదు సంవత్సరాలు అనుభవించారో వాళ్ళు మాత్రమే ఈరోజు ఆ డబ్బులు అమ్ముడు పోతా ఉన్నారు. మీకు అందరికి కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఓటుకి ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఐదు వేలు ఇచ్చేసి గెలిచిపోదామని అనుకుంటున్నారు. బంగారంగా తీసుకోండి. ఎవ్వరు కూడా మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మోడేగుంట్లో చెప్తున్నా, వద్దు అని చెప్పొద్దు. అందరూ కూడా ఐదు వేలు తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారో రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని ఇద్దరిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ.